Hi friends, welcome to my channel Rkkumar farm's. ఈరోజు మన వీడియోలో 1 మంత్ లోపలే మంచి డబుల్ బాడీతో మంచి బోన్ పవర్తో పిల్లలు ఉండాలంటే మనం ఏ ఫీడ్ వాడాలో ఈ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూడండి. ఇందులో కనబడుతున్నాయి కదా పిల్లలు, ఇటు వయసు కేవలం 23 డేస్ అండి. 23 రోజులతోనే అవి చూడండి అసలు ఎలా ఉన్నాయో అవుట్పుట్ అనేటివి. సో నేను వాటికి ఏమేమి ఫీడ్ వస్తానో ఈ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, నేను 1 డే నుండి 15 డే వరకు ఒక ఫీడ్ అయితే వాడతాను. 15 డే నుండి 2 మంత్స్ దాకా కొద్దిగా ఫీడ్ అనేది కొద్దిగా చేంజ్ చేస్తానండి. సో 1 డే నుండి నేను 15 డే వరకు ఏ ఫీడ్ వాడతానంటే రాగులు, మనకు సజ్జలు, అలాగే బియ్యం అండి. అవి బాగా 1 డే తర్వాత బాగా నానేసేసి 1 డే తర్వాత నుండి దాన్ని బాగా ఆరేసి తర్వాత వాటిని మిక్సీ చేస్తానండి. మిక్సీ చేసి వాటికి ఫీడ్ ఇచ్చేటప్పుడు కొద్దిగా నియోడెక్స్ పోర్ట్ అనేది కలుపుతానండి. సో ఇదండి 15 డే వరకు. 15 డే నుండి కొద్దిగా చేంజ్ అనేది చేస్తానండి. ఇప్పుడు ఇందులో కనబడుతున్న పిల్లలకి నేను కేవలం 4 రోజుల నుంచే ఈ ఫీడ్ అనేది ఇచ్చానండి. 4 రోజుల నుంచి దీనికైతే వాడుతున్నాను. ఈ పిల్లలకి ఈ బ్యాచ్కి 4 రోజుల నుంచే వాడుతున్నాను. సో ఇదేంటంటే రొయ్యి పొట్టు అండి, మనకు మార్కెట్లో దొరుకుతుంది కదా రొయ్యి పొట్టు. అలాగే నున్న ఈ 15 డే వరకు వాడతారు కదా 1 డే నుండి. సో అదండి ఆ ఫీడ్. ఆ మూడు మిక్స్ చేసి వాటికైతే ఇస్తానండి. సో అవి అయితే బాగా తింటాయి, అలాగే బాగా డైజెషన్ కూడా అవుతుందండి. సో మనకు బోన్లో ఉన్నాయి కాబట్టి బయట ఉంటే వాటి తల్లి పురుగులు అవి తినిపిస్తాయి కాబట్టి మనం బోన్లో వాటికి ఇవ్వలేం కాబట్టి సో రొయ్యి బొట్టు అనేది బాగా యూజ్ అవుతుందండి. సో అవుట్పుట్ అనేది ఎక్సలెంట్గా అయితే ఉంటాయి. తర్వాత నేనైతే బెల్లం నీళ్ళు అనేది ఇస్తానండి. నేను ఏ మెడిసిన్ అయినా 3 3 డేస్ అనేది ఇస్తానండి. బెల్లం నీళ్ళు అయితే 3 డేస్ ఇస్తాను, వైమరాలు అయితే 3 డేస్ ఇస్తాను, అలాగే నియోడెక్స్ పోర్ట్ 3 డేస్ ఇస్తాను. సో అలాగనే ఇచ్చుకుంటా పోతానండి. లివర్ టానిక్ అనేది 3 డేస్ ఇస్తాను, అలాగనే ఇచ్చుకుంటూ పోతానండి. అలా ఇచ్చినప్పుడు ఏంటంటే ఆ మెడిసిన్ అయితే కరెక్ట్గా అయితే మనకు వాటికి యూజ్ అవుతుంది, కరెక్ట్గా అయితే వాటికి యూజ్ అవుతుంది. సో ఇంకో విషయం ఫ్రెండ్స్, చాలా మంది అయితే చిక్స్ అవైలబుల్గా ఉన్నాయా లేవా బ్రో అని అడుగుతూ ఉన్నారు. సో మన దగ్గర అయితే ఎగ్స్ అయితే ప్రజెంట్ అయితే పెడతా ఉన్నాయి. 1 మంత్ తర్వాత అయితే సేల్కి అయితే పెడతాం ఫ్రెండ్స్. మన దగ్గర అయితే రీజనబుల్ ప్రైస్గానే ఉంటాయన్నమాట. సో ఇదే ఫ్రెండ్స్ మా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మా ఛానల్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.